అసలు ప్రస్తుతం సమాజంలో ఏం జరుగుతుందో ఎవరికీ అంతుపట్టడం లేదు. ఓ పక్క ప్రేమ విషయంలోనే గొడవల కారణంగా, వేరే వ్యక్తితో సంబంధం కారణంగా తమ భాగస్వామిని హత్య చేస్తున్న ఘటనలు చూస్తూనే ఉంటున్నాం. మరోవైపు ప్రియుడితో కలిసి భార్యే భర్తను కిరాతకంగా హత్య చేస్తున్న లేదా చేయిస్తున్న ఘటనలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక రీసెంట్గా అయితే హనీమూన్లో భర్తను చంపిన యువతి ఇటీవల దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అదే తరహాలో తెలంగాణలో కూడా ప్రియుడితో కలిసి భర్తను మట్టుబెట్టింది ఓ కిలేడి. ఒక విషయాన్ని మర్చిపోకముందే అదే తరహాలో మరో విషయం చోటు చేసుకుంటూ ప్రజలను సైతం భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఇక ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఓ నవవధు చేసిన పని సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్న ఓ యువతి ఫస్ట్ నైట్ రోజు మాత్రం గదిలోకి కత్తి తీసుకెళ్లి టచ్ చేస్తే చంపేస్తానంటూ భర్తను బెదిరించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రయాగ్రాజ్కు చెందిన నిషాద్ అనే వ్యక్తికి కొద్ది రోజుల క్రితం సితారా అనే యువతితో వివాహమైంది. పెళ్లి సమయంలో సంతోషంగానే ఉన్న వధువు మొదటి రాత్రి రోజు మాత్రం వింతగా ప్రవర్తించింది. గదిలోకి కత్తి తీసుకెళ్లి నన్ను తాకితే 35 ముక్కలు చేస్తా అంటూ భర్తను బెదిరించింది. తనకు ఈ పెళ్లి ఇష్టం లేదని, తాను అమాన్ అనే వ్యక్తిని ప్రేమిస్తున్నానని వెల్లడించింది. విషయం బయటకి చెప్తే తప్పుడు కేసు పెడతానంటూ భర్తను, అతడి కుటుంబ సభ్యులను బెదిరింపులకు గురి చేసింది. దీంతో మరుసటి రోజు వారు గ్రామంలో పెద్దల సమక్షంలో పంచాయతీలో ఈ విషయాన్ని బయటపెట్టారు. దాంతో ఆమెను తన పుట్టింటికి పంపించారు. కాగా సితారకు ఆమె తల్లిదండ్రులు నచ్చజెప్పడంతో నిషాద్ ఆమెను ఇంటికి తీసుకొచ్చారు. అయినప్పటికీ ఆమె వేధింపులు ఆగకపోవడంతో వరుడి కుటుంబం పోలీసులను ఆశ్రయించింది. ఈ క్రమంలోనే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా సితార తన ప్రియుడు అమన్తో కలిసి ఇంట్లో నుంచి పారిపోయింది. ప్రస్తుతం పోలీసులు ఆమె కోసం గాలిస్తున్నారు. ఇక్కడ ఊహించని మరో ట్విస్ట్ ఏంటంటే సితారకు అమన్ వరుసకు మేనల్లుడవుతాడట. ప్రస్తుతం ఈ ఘటన తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఈ వరుస ఘటనల నేపథ్యంలో రాను రాను పెళ్లి అంటేనే భయపడేలా పరిస్థితి ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.